కడప ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప నగరంలోని 35వ డివిజన్లో నకాష్ నందు ఎన్నికల ప్రచారం, తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ గారు, అలాగే మాజీ కార్పొరేటరు, టీడీపీ సీనియర్ నాయకుడు ట్రాన్స్ఫార్మర్ శ్రీను గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి, గడప గడపకు తిరిగి ప్రజలను కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో మన్సూర్, జావేద్, మియాజాన్, అఫ్సర్ ఖాన్, సుబ్బయ్య, అబ్దూడ్, జిలానీ, షఫీ, మహబూబ్ బాషా, ఫరూక్, ఇస్మాయిల్, ముస్తఫా, మస్తాన్, బుజ్జీరి, గోపి, ఆస్మా, ఫాతిమా, రూబిని, హైమావతి, పార్వతి, అఖిల, అలాగే దుర్గాప్రసాద్ గారు, మాజీ కార్పొరేటర్, టీడీపీ సీనియర్ నాయకుడు ట్రాన్స్ఫార్మర్ శ్రీను, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కడప.